మీరు స్నేహితులుగా మొదలయ్యారని విద్యా సంస్థలు స్థాపించారని కూడా చెప్పారు సార్. మీరు ఎక్కడ సార్ మీరు విద్యాభ్యాసం కానీ మీరంతా ఎక్కడైంది సార్? ఉపాధ్యాయ వృత్తి అంతా ఎక్కడ ఎక్కడ కంప్లీట్ చేశారు?
మేము శ్రీకాకుళం జిల్లాలో కంచిలి మండలం
ఆ, సార్. ఉమ్,
కంచిలి మండలంలో రేఖాదేవిపురం అనే ఒక రిమోట్ విలేజ్లో నేను జన్మించడం జరిగింది.
ఉమ్,
అక్కడే నా ప్రాథమిక విద్యాభ్యాసం జరిగింది.
ఉమ్,
దాని తరువాత మా ఫాదర్ ఉద్యోగరీత్యా
ఆ,
వివిధ ప్రాంతాలలో నా విద్య విద్యాభ్యాసం అంతా పూర్తి చేయడం జరిగింది.
ఓకే. ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మేము టెన్త్ నుంచి ఇంటరు రాజంలో మేము చివరికి రాజంలో స్థిరపడడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఓకే.
నా డిగ్రీ ఏమో విజయనగరం ఎంఆర్ కాలేజ్లో చేయడం జరిగింది.
ఉమ్,
అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏమో ఎంఎస్ యూనివర్సిటీ తమిళనాడులో కంప్లీట్ చేయడం జరిగింది.
ఉమ్. ఇప్పుడు బంటి సార్కి మీకు ఎలా పరిచయం?
మేము రాజంలో టెన్త్ నుంచి కూడా మేమిద్దరం కూడా క్లాస్మేట్స్. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు జర్నీ అలా కంటిన్యూ అవుతుంది.
ఉహుం. ఇది ఎప్పుడు ప్రారంభించారు సార్ విశాఖ డిఫెన్స్ అకాడమీ? ఎన్నాళ్ళైంది ప్రారంభించి?
రెండు వేల రెండు మార్చ్ ఫస్ట్ను స్టార్ట్ చేయడం జరిగింది.
ఉమ్.
ఇప్పటికి ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది.